అటువంటి అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఓటర్ దేవుడికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారం మరి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా నా మిత్రుడు వరవల బాబ్జీ గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మా అన్నయ్య ఎత్తకోట తాతాజీ గారు, బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పల్లూరు వెంకటేశ్వరరావు గారు, ముఖ్యంగా మూడు పార్టీల కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా రాష్ట్రం అంతా ఒక తాడేపల్లిగూడెం కాదు, కూటమిని గెలిపించాలి, ఈ రాష్ట్రాన్ని పట్టిన చీడ వదిలిపోవాలి, అవినీతి అనేది పోవాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా అంత పర్సంటేజ్ ఓటు పోలు అవడం అనేది ఒక లోకల్ బాడీ ఎలక్షన్ మించి రాత్రి 11:30 దాకా మరి పోల్ చేసే అవకాశం అంటే స్వతంత్రం రాకముందు భారతదేశం గురించి భారతీయులు ఎంత స్వతంత్రం కోసం పోరాటం చేశారో, ఈరోజు మరి వైసీపీ ప్రభుత్వాన్ని పంపించడానికి, మరి ఈ చెర నుంచి విముక్తి చెందడానికి అందరూ కూడా మరి ఆ సంఖ్యలు తెంచుకుని వచ్చి నిన్న మరి కూటమికి పట్టం కట్టే విషయం మీకు తెలుసు. మరి ఎందుకంటే జనాలు ఓటు అడిగేవాళ్ళు లేడు వైసీపీ పార్టీ తరఫున. మేము డబ్బుతో కొనేసాం, డబ్బుతో నెగ్గుతాం అనే మరి మత్తులో ఉన్నారు తప్ప ప్రజలకు మనం పలానా పని చేసాం, ప్రజలకి మనం రోడ్లు వేసాం, కరోనా సమయంలో ఆదుకున్నాం, లేదా ప్రాజెక్టులు తీసుకొచ్చాం, రైతును ఆదుకున్నాం, పోలవరం ప్రాజెక్ట్ కట్టాం, నిరుద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేసాం. లేకపోతే ఓటు అడిగే ముందు ఎవరన్నా ఏం అడుగుతారు? మనం చేసిన పనులు. ఈడేం అడగట్లా, మేము బటన్ నొక్కాం, మేము బటన్ నొక్కాం, మేము బటన్ నొక్కాం. ఆ బటన్ ఏంటో ఎవడైనా నొక్కుతారు, బటన్ నొక్కుతారు, డబ్బులు ప్రజల డబ్బులు బటన్ నొక్కుతారు ఏముంది, మాకైతే మేము నొక్కుతాం. అది కాదు కావాల్సింది. ఈ రాష్ట్రాన్ని మనం ఏం చేసాం, ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చాం, యువకులంతా వేరే రాష్ట్రాలకు ఎందుకు వెళ్ళి ఉద్యోగం చేసుకున్నారు, బతుకు తెరువు కోసం హైదరాబాద్ నుంచి సగం ఖాళీ అయ్యి నేను వచ్చిందంటే ఇక్కడికి మనం అంతా ఎక్కువ శాతం మంది హైదరాబాద్లో ఉన్నాం. యువకులంతా కూడా వాళ్ళ ఎక్కడ ఆస్ట్రేలియా నుంచి, యుఎస్ నుంచి, దుబాయ్ నుంచి, హైదరాబాద్ నుంచి, పూణే నుంచి, బెంగళూరు నుంచి, అన్ని స్టేట్ల నుంచి, అన్ని దేశాల నుంచి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చినందుకు ముందుగా వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఓటు మన బాధ్యత. ఈ ఓటు ద్వారానే దుర్మార్గులు ఇంటికి పంపించాలి, మంచోళ్ళు ఎన్నుకోవాలి, రామరాజ్యం రావాలనే ఉద్దేశంతో ప్రజలు రాత్రి 11:30 దాకా బారులు తీరిన సందర్భం మీ అందరికీ తెలుసు.
ఇవాళ ఈ రాష్ట్రంలో రామరాజ్యం స్థాపించబడుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతూ ఉన్నారు. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు భారతదేశానికి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఉంటారు. ఎక్కడా కూడా ఎలాంటి పార్షియాలిటీ లేకుండా ఇది తప్పు అయితే తప్పు అని ఖండించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన దిశగా తీసుకెళ్లే విధంగా జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం కలిసి పరిపాలన చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం రాబోయే రోజులు అభివృద్ధి చూస్తారు మీరు. ఖచ్చితంగా ఈ తాడేపల్లిగూడెం పట్టణాన్నే కాదు, కాన్స్టిట్యున్సీని ఆంధ్రదేశంలో మొట్టమొదటి వరుసలో నిలబెట్టే విధంగా భగవంతుడు సహకరించాలని, నాకు సహకరించిన నా మిత్రులు సాక్షిగా, నాకు ఓటేసిన ప్రజల సాక్షిగా, ఎవరైతే ఇంత నమ్మి నాకు ఓట్లు వేశారో మీ అందరికి కూడా మీ కళలు నెరవేరే రోజు నేను తీసుకొస్తానని తాడేపల్లిలో మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కార్యకర్తలు నెత్తురొడ్డి పనిచేశారు. నిజంగా 40 రోజుల పాటు ఎలక్షన్ చేసిన కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గెలిపే ముఖ్యంగా పనిచేశారు. ఎక్కడా కూడా ఎలాంటి వివాదానికి తావివ్వకుండా సర్దుకుని కొన్ని తప్పు ఒప్పులు ఉన్నా కానీ కుటుంబంలో అన్నదమ్ముల్లా పనిచేసినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేయాలి. మరి రాష్ట్రంలో మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండా ఎగురుతూ ఉంది. ఖచ్చితంగా మనందరికీ మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. మరి అందరికీ మంచి జరగాలని నిన్న నాకు సహకరించిన ప్రతి ఓటర్కి, కార్యకర్తకి, ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంటులో కొంతమంది అవినీతి పరులు తప్ప అందరూ బాగా పనిచేశారు, బాగా సహకరించారు. అధికారులు కూడా బాగా సహకరించారు. అందరు కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఎవరో తాడేపల్లిగూడెం సంబంధించిన ఒక ఎస్ఐ మాత్రం ఒక వైసీపీ జెండా వేసుకు పనిచేసాడు. అదే బాధాకరం. సుదర్శన్ రెడ్డి అనే అతను, ఉన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి అనే అతను, ఉన్నవాళ్ళందరూ కూడా నీతిగా పనిచేశారు. మరి ఎన్నికల సంఘాన్ని కూడా నేను ఫిర్యాదు చేశాను. అయినప్పుడు కూడా ఆయన మార్పించకుండా ఇన్ఫ్లుయెన్స్ వాడుకుని.